నా పేరు అనసూయ నేను వన్ నాట్ ఎమర్జెన్సీ మెడికల్ కెషర్గా వర్క్ చేస్తున్నాను నన్ను జిల్లా మేనేజర్ మోహన్ బాబు అనే ఆటను లైంగికంగా అసభ్యకరంగా మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా నన్ను వే చాలా వేద వేదనకు గురి చేస్తున్నారు మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు దయచేసి జిల్లా కలెక్టర్ గారును జిల్లా ఎస్పీ గారును నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను మా హెడ్ ఆఫీస్కి కూడాను కంప్లైంట్ ఇచ్చాను బట్టు నా వాళ్ళతో కుమ్మక్క అయ్యి నన్నే ఉద్యోగంలోంచి తొలగించారు కనీసం ఏ విచారణ కూడా లేకుండా ఏమి జరిగిందని కూడా తెలుసుకోకుండా ఉద్యోగం నుంచి తొలగించారు దయచేసి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను మీరేం చేస్తున్నారు ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ వన్ నాట్ ఎయిట్ చిత్తూరు త్రీ అంబులెన్స్ టౌన్ అంబులెన్స్ అతను జిల్లా మేనేజర్ డిస్టిక్ తులసి రామ్ సార్ వాట్సాప్ చేసిన స్టేట్ హెడ్ స్టేట్ హెచ్ఆర్ కి రాహుల్ సార్కి ఇంకోసారికి మెయిల్ పెట్టాను ఎండి పవన్ సార్ పవన్ సార్ కూడా వాట్సాప్ చేశాను లెటర్ బట్ నేను కనీసం కాల్ చేసి కూడా ఏమి గానీ అడగలేదు నన్ను దయచేసి నాకు న్యాయం చేయండి ఇది గట్టిగా అడిగిందాను గారు వాళ్ళతో కుమ్మక్క అయ్యి నిధుల నుంచి నన్ను తొలగిచ్చారు నాట్ ఎయిట్